నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube channel ద్వారా ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది bed wetting ఎక్సెస్ యూరినేషన్, అతిమూత్ర వ్యాధి, పక్క తడపడం, పిల్లల కానించి పెద్దవాళ్ళకు కూడా. కొందరు మహిళలకు దగ్గిన తుమ్మితే కూడా డ్రాప్స్ డ్రాప్స్ యూరిన్ పాస్ అవుతుంటుంది, వాళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి దానికి దీన్ని Sujok colour number therapy, Sujok colour number therapy, ఇది కొరియా వైద్యం అన్నమాట. సో అంటే చేతులు, జోక్ అంటే కాళ్ళు. దీంట్లో కలర్ థెరపీ ద్వారా అంటే కలర్స్ వేసేదాని వల్ల, నెంబర్ వేసేదాని వల్ల కూడా వ్యాధిని తగ్గించుకోవచ్చు. ఇది డే టైం అప్లై చేయాలి. వేసిన అప్లై చేసిన తర్వాత ప్రికాషన్స్ ఏమంటే ప్రెగ్నెన్సీ లేడీస్ ఇది అప్లై చేయకూడదు. ఇది అప్లై చేసిన ఫోర్ అవర్స్ వరకు కనీసం ఉంచుకోవాలి. డే టైం అప్లై చేసుకోండి, నైట్ టైం పని చేయదు. ఒకవేళ ఇది అప్లై చేసిన తర్వాత మీకు ఇరిటేషన్ ఇంకేమన్నా ఇబ్బంది ఉంటే కనుక వెంటనే వాటర్లో పెట్టి కడిగేసుకోవాలి. ఓకే, దీనికి చేయవలసింది ఏంటంటే మీరు మార్కర్ పెన్ కానీ స్కెచ్ పెన్ కానీ, ఓకే, దీనికి కావాల్సింది yellow colour yellow colour marker pen and green colour sketch pen అయినా యూజ్ చేయొచ్చు. బాల్ పాయింట్ పెన్ యూజ్ చేస్తే పని చేయదు. పర్మనెంట్ మార్కర్ వాడకూడదు, మళ్ళీ మామూలు నార్మల్ వాడుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే left hand, only left hand use చేసుకొని దీని మీద ఫస్ట్ ఎక్కడ ఏదైతే ఉన్నదో మధ్య వేలును ఉంగరం వేలు ఎల్లో కలర్తో మైనస్ ఫిఫ్టీ ఫైవ్ అని రాయాలి. ఎల్లో కలర్తో మైనస్ ఫిఫ్టీ ఫైవ్ అని చెప్పి రాయాలి. ఓకే, మీకు కొద్దిగా లైట్ ఆరెంజ్ కలర్గా ఉంది, ఎల్లో కలర్ ఏమంటే అరచేతిలో కనపడదు సరిగా, అందుకని మీకు ఇది కనపడాలని అర్థం అంటే ఎల్లో కలర్ అని రాసుకోండి. Yellow colour minus fifty five, దాని కిందనే ప్లస్ మైనస్ ఫిఫ్టీ త్రీ, దాని కిందనే మైనస్ ఫిఫ్టీ త్రీ, రెండు కూడా కింద రాయాలి. ఎల్లో కలర్ పైది, క్రింది గ్రీన్ కలర్. ఈ నెంబర్ రాసుకోండి. మీరు కనీసం ఫోర్ అవర్స్ ఉంచుకోండి. తర్వాత రెండో చిట్కా ఏమంటే, ఒకరోజు ఇలా చేసుకోండి, ఇంకో రోజు ఏం చేస్తారంటే దీని కిందనే మధ్య వేలు ఉంగరం వేలు కిందనే ఇక్కడ రౌండ్గా ఎల్లో కలర్ స్కెచ్ పెన్తో పెద్ద రౌండ్ అప్ లాగా ఇక్కడ చుట్టాం కదా, ఇట్లా రౌండ్గా చుట్టుకోండి. ఎల్లో కలర్లో మీకు కనపడాలని నేను ఆరెంజ్ కలర్ యూజ్ చేశాను ఇది. దీన్ని మీరు ఎల్లో కలర్లో బాగా రౌండ్ అప్గా చుట్టేసుకోండి ఈ భాగంలో.